JANAGALAM NEWS కు స్వాగతం.
వివిధ రకాల సర్వే సంబంధించిన అధికారులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై హాజరవుతారు సార్. ద్వా- మాతో పాటు ఎండోమెంట్ ల్యాండ్స్ లో ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ ఆ యొక్క ఇష్యూస్ ను కూడా వాళ్ళతో మేము కన్సాలిడేట్ చేసుకుంటాం సార్. అదేవిధంగా సెక్షన్ ట్వంటీ టూ ఫైల్స్ ఉన్నా కానీ, ఏమన్నా ఏమన్నా గవర్నమెంట్ ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ లిస్టుల్లో ఉన్నా, అది ఏమైనా కానీ భూ సమస్యలు అంటే ఆ యొక్క అర్జీ రూపకంగా తీసుకొని మేము దాన్ని ఫార్టీ ఫైవ్ డేస్ లోపల పరిష్కారం అయితే చేస్తాం సార్.
ఎండోమెంట్ నుంచి అధికారులు ఎవరైనా వచ్చినారా?
సార్ వచ్చినారు సార్ ఎండో డిపార్ట్మెంట్ నుంచి.
దా
సార్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి అధికారులు దయచేసి సార్.
అలా మీరు మీరు మాట్లాడండి. ఎండోమెంట్ భూముల్ని ఏ రకంగా ఉంటే ఏ రకంగా మన ఇప్పుడు వారసత్వం నుంచి భూములు కొన్ని కొన్ని ఎండోమెంట్ కానీ వేసింటారు, దాన్ని ఎట్లా పరిష్కరించుకోవాలనేది కొంతమందికి వివరించి చెప్తే బాగుంటుంది.
వేదికను అలంకరించిన సార్, ఈ రెవెన్యూ సదస్సులు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి రెవెన్యూ శాఖతో పాటు దేవాదాయ, అటవీ, వక్ఫ్ శాఖల అధికారులు కూడా ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి షెడ్యూల్ ప్రకారం ప్రారంభమైన ఈ సదస్సుల్లో నిత్యము పాల్గొంటున్నాం సార్. ఈ మండలంలో మన గుంతకల్ మండలానికి సంబంధించి ఎనభై దేవాలయాలకు సంబంధించిన పదమూడు వందల ఇరవై రెండు ఎకరాల పొలం దేవాదాయ శాఖకు ఉంది సార్. రెండు వేల ఏడులో మన సొంత భూములకైతే డాక్యుమెంట్స్ ఇతరత్రా ఉంటాయి సార్. దేవాలయ భూములకు రెవెన్యూ రికార్డ్ ప్రకారమే నిశ్చితం చేసుకోవాలి కాబట్టి రిజిస్ట్రేషన్ శాఖలోని సెక్షన్ ట్వంటీ టూ ఏను అమెండ్ చేస్తూ twenty two A one C కింద దేవాదాయ మరియు వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి భూములను నిషేధిత జాబితాలో పెట్టడం జరిగింది సార్. సంబంధిత సబ్ రిజిస్ట్రార్లకు ఆ లిస్టు పంపించడం జరిగింది సార్. ఇందాక తమరు చెప్పినట్టు ఆ యొక్క నివేదికలు తయారు చేసినప్పుడు టైపు తప్పిదాలు కావచ్చు, మరో రకంగా ప్రైవేటు భూములు కూడా ఆ జాబితాలో ఉండడం జరిగింది సార్. అందుకోసమే దేవాదాయ శాఖను రాష్ట్ర ప్రభుత్వం ఇందులో భాగస్వామ్యం చేసింది సార్. ప్రతి రోజు ఈ కార్యక్రమం జరిగినప్పుడు సదస్సు ప్రారంభంలో విషయాలను తెలియజేసి అర్జీలు స్వీకరిస్తున్నాం సార్. ఇది మా పొలము, పొరపాటున మేము అమ్ముకునేకపోతే రిజిస్ట్రేషన్ వాళ్ళు ఎండోమెంట్ లో పడింది అని చెప్తున్నటువంటి సంఘటనలు ఆరో తేదీ నుంచి ప్రారంభమైనటువంటి ఈ సదస్సులో ఇప్పటి వరకు మూడు బహిర్గతమయ్యే అర్జీలు ఇవ్వడం జరిగింది సార్. ఇందాక తమరు అడిగారు సార్, ఏ అర్జీకి గడువు ఎంత ఉంటుంది అని. దేవాలయానికి సంబంధించి ఈ twenty two A one C కింద పొరపాటున ప్రైవేటు వ్యక్తి పడి ఉంటే ఆన్లైన్ లో అది తొంభై రోజులు గడువు ఇస్తుంది సార్. ఎందుకంటే దానికి ఎన్ఓసి ఇవ్వాలంటే State Commissioner of Endowment is the competent authority sir. Process లెంతీగా ఉంది కాబట్టి దాని గడువును తొంభై రోజులుగా ఆన్లైన్ లోనే ఇచ్చేసి ఉన్నారు సార్. అక్కడనే రసీదు తీసుకోవడం, తహసీల్దార్ గారు ఆ యొక్క సమస్యను బట్టి సర్వేయర్ గారితోనూ దేవాదాయ శాఖ వాళ్ళతోనూ చర్చించి ఎక్కడికక్కడ రసీదులు ఇస్తూ పీజీఆర్ఎస్ లో ఆన్లైన్ చేయడం అన్నది మన గుంతకల్ మండలంలో క్రమం తప్పకుండా నిర్వహిస్తూ ఉన్నాం సార్. ఈ గ్రామానికి సంబంధించి ఇక్కడ దేవాలయ భూమి అయితే గుండాల తాండాలో ఎక్కడ ఏమీ లేదు సార్. మాకు ట్వంటీ టూ ఏవన్సీ వరకు వచ్చిన సమస్య ఏమంటే సార్, ఈ తప్పిదాల వల్ల జరిగి పొరపాటున పడ్డవి తప్పనిస్తే మిగతా సమస్యలు ఎక్కడ లేవు సార్. ఈవో లేనటువంటి దేవాలయకు చెందినటువంటి భూములను ఆయా గ్రామాల్లో పెద్దలే కౌలుకిచ్చి అక్కడ అర్చక స్వామిని ఏర్పాటు చేసి ఆ యొక్క ఆలయాన్ని బట్టి శివాలయం అయితే శివరాత్రికి సున్న పూతలు, ఆంజనేయ స్వామి దేవస్థానం అయితే హనుమాన్ జయంతికి సున్న పూతలు వాళ్ళకు దీపదీపం చేయడం అన్నది నడుస్తుంది సార్. మిగతా మా ఈవోల పరిపాలనలో ఉన్నవి మేము నిర్వహిస్తున్నాం సార్.
విషయము, ఎండోమెంట్ భూముల్ని యాలాలేసి ఒక రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు అని యాలాల్లో పాడింటారు.
Sir
ఆ డబ్బుని ఆ గ్రామానికి సంబంధించిన కమిటీ ఉంటుంది, endowment committee.
sir sir
Development చేయాలంటే ఆ డబ్బుతో డెవలప్మెంట్ చేసేదానికి ఆ గ్రామస్తులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు.
sir
కానీ ఆ డబ్బులు మనము రెవెన్యూ దీనికి ఎండోమెంట్కి పంపిస్తున్నాం. ఎండోమెంట్ నుంచి తిరిగి మరి డెవలప్మెంట్ చేసేదానికి ఈ టెంపుల్కి సాధ్యమైనంత వరకు ఎక్కడ కూడా జరగలేదనే విషయం తలెత్తుతుంది. దీనికి మీ సమాధానం చెప్పండి.
సార్ ప్రతి దేవాలయానికి సంబంధించిన భూముల వేలం ద్వారా వచ్చిన ఆదాయం కావచ్చు, రూములు స్థలాలు వచ్చినటువంటి ఆదాయం కావచ్చు సార్, ఆ దేవాలయానికి సంబంధించి ఆ గ్రామంలో ఆ గ్రామంలో బ్యాంకు లేకుంటే పక్క గ్రామంలో ఉన్నటువంటి దేవస్థానం పేరుతో ఉన్నటువంటి బ్యాంకు ఖాతాకు జమ చేయడం జరుగుతుంది సార్. అక్కడ ఏది అర్చకుని జీతం కావచ్చు, ఆ యొక్క ఆలయ ఆగమ శాస్త్రాల ప్రకారం ఏవైనా కార్యక్రమాలు నిర్వహించాల్సి వస్తే ఆ యొక్క ఐదు లక్షల లోపల ఆదాయం ఉన్నటువంటివన్నీ కూడా ఏసీ గారి అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్లో ఉంటాయి సార్. ఇప్పుడు లేటెస్ట్ ఆర్డర్ ప్రకారం ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు జిల్లా అధికారికి ఇచ్చారు సార్. పదహైదు లక్షల నుంచి యాభై లక్షల వరకు కర్నూలు డీసీ గారి ఆధీనంలోను, యాభై లక్షల నుంచి కోటి వరకు ఆదాయం వచ్చేటివి తిరుపతి ఆర్జేసీ సార్. కోటి పైన ఉన్నవి కమిషనర్ గారి కంట్రోల్లో ఉంటాయి సార్. మనం ఆ దేవాలయానికి సంబంధించి ప్రతి దేవాలయానికి కమిటీలు అన్నవి లేవు సార్. చిన్న చిన్న టెంపుల్ కు అక్కడ ఉన్న గ్రామ పెద్దల సహకారంతోనే ఏ పని చేయాలన్నా కూడా వాటికి నివేదికలు పంపి అనుమతి పొంది అనుమతి పొందిన తర్వాత ఆ యొక్క బ్యాంక్ ఖాతాల నుంచి డ్రా చేసి వాళ్ళకి ఇవ్వడం అన్నది మెయింటైన్ చేయడం జరుగుతుంది సార్.
ఇప్పుడు జీత భత్యాలు మాత్రమే మనము వాళ్ళ వాళ్ళకి ఎండోమెంట్ డబ్బులు వాడుకుంటున్నాము.
సార్
ఆ టెంపుల్కి ఏదైనా వసతులు కల్పించేదానికి ఆ డబ్బులు వాడుకునే దానికి మీరు అవకాశం ఇస్తారా?
అవును సార్, దానికి ఎస్టిమేట్ మేరకు కావాల్సిన మొత్తం ఆలయంలో ఉంటే ఖచ్చితంగా ఇస్తారు సార్. అలా లేని ఎడల మనకు సీజీఎఫ్ అని ఒక అకౌంట్ ఉంది సార్, సర్వశ్రేయో నిధి. దానికి ఇరవై పర్సెంట్ పబ్లిక్ కాంట్రిబ్యూషన్ ఇస్తే మిగిలిన ఎయిటీ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తుంది సార్. తమరి దృష్టికి తెలుసు సార్, మనం దేవనకొండ కౌలుట్లలో అక్కడ వన్ క్రోర్ వరకు పెట్టడం జరిగింది సార్. ఆ సీజీఎఫ్ కిందనే తమరు ఆలూరు శాసనసభ్యులుగా తమరు ఇచ్చిన సిఫారసు లేఖ మేరకు అక్కడ కోటి రూపాయలు మంజూరు అయింది సార్. అదే విధంగా మన గద్దెరాల మారెమ్మ టెంపుల్లోనూ అయింది సార్, సేమ్ స్కీమ్ కింద. అక్కడ అంత డబ్బు లేదు కాబట్టి ఇరవై లక్షలు వసూలు చేయడం, మిగిలిన ఎయిటీ ల్యాక్స్ గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది సార్. నాకు తెలిసిన సమాచారం మేరకు Gaddirala already seventy percent work జరిగింది సార్. ఇప్పుడు టూ డేస్ బ్యాక్ కౌలుట్ల చెన్నకేశవ టెంపుల్లో కూడా వర్క్ జరుగుతుంది సార్.
రైట్, అక్కడ ఆలూరు నియోజకవర్గానికి సంబంధించిన విషయం అది.
సార్
ఈ గుంతకల్ నియోజకవర్గం సంబంధించిన దేవాలయాలు కూడా ఆ రకంగానే మేము డెవలప్మెంట్ చేసేదానికి మేము ముందుకు వస్తామని చెప్పేసి మీ ఎండోమెంట్ ద్వారా మీరు చెప్పండి.
ఓకే సార్, దంచ ఓకే సార్ దంచర్ల గ్రామంలో తమరు చెప్పినట్టే సార్, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామస్తులు తమ దగ్గరికి వచ్చారు సార్. అక్కడ ఇంజనీరింగ్ అధికారులు వెళ్ళారు. ఒక కోటి ముప్పై లక్షలకు ఎస్టిమేట్ వచ్చింది సార్. దానికి ట్వంటీ పర్సెంట్ కట్టాల్సింది గ్రామస్తులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు సార్. అవి ఎస్టిమేట్లు కూడా తయారవుతున్నారు సార్ తమ సిఫారసు మేరకు. ఎందుకంటే సీజీఎఫ్ కమిటీకి మన దేవాదాయ శాఖ అమాత్యులు వారే చైర్మన్ గా ఉంటారు సార్, వారే మంజూరు చేయాలి సార్. స్థానిక శాసనసభ్యుల సిఫారసు మేరకు ఆ మొత్తం మంజూరు చేయడం, వర్క్ రూల్స్ ప్రకారం ఆన్లైన్ టెండర్లు పిలవడం, వర్క్ జరగడం అనేది జరుగుతుంది
ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా దేవాదాయ పైన ఎవరికైనా ఈ గ్రామంలో? ఏం లేదు.
సార్. నేను ఇంకొక విషయం చొరవ తీసుకొని చెప్తాను సార్.
చెప్పన్నా చెప్పండి చెప్పండి.
సార్ ఇక్కడ మన డిపార్ట్మెంట్ లో ధూపదీప నైవేద్యం అని ఒక స్కీమ్ ఉంది సార్, ఆలయాలకు ఏది లేని వాటికి. అక్కడ పెద్ద ఆయన ఉన్నాడు సార్, పీకులేటయ్య స్వామి అర్చకునిగా ఉన్నాడు అతను. ఇక్కడ నక్కందొడ్డి తాండా, గూండాల గూండాల తాండాలో గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో నేను ప్రతి ఆలయాన్ని సందర్శించి వాళ్ళ అర్జీలు పెట్టారు సార్. ఆ అర్జీలకు ప్రతి గ్రామ టెంపుల్కి వెళ్ళి విజిట్ చేసి ఫోటోలు తీసుకొని నివేదికలు పంపాం సార్. కానీ ధూపదీప నైవేద్యం నార్మ్స్ ఏంటంటే సార్, అది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించి ఉండాలి, అంటే జస్ట్ పురాతనమైంది ఉండాలన్నది గవర్నమెంట్ ఆబ్జెక్ట్ సార్. దా అటువంటి ఆలయానికి రెండున్నర ఎకరాల తరి భూమి, ఐదు ఎకరాల మెట్ట భూమి ఉంటే అది నార్మ్స్ లేకి రాదు సార్. ఈ విజిట్ చేసిన అన్నింటికి రాసాం, కానీ ఇవి దేవాదాయ శాఖలో లేవు సార్. దాదాపు ఒక పది ఆలయాలకు నివేదిక పంపించడం అనేది జరిగింది సార్ మన మండలానికి సంబంధించి సార్. ఆ నార్మ్స్ లో ఉంటే five thousand rupees per month వాళ్లకు ధూపదీప నైవేద్యాల కింద ఆన్లైన్.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పురాతన ఉన్న దేవాలయాలకి దానికి మాత్రమే మనము దీపదేవ నైవేద్యం.
అవును సార్, అవును సార్, అవును సార్, ధూపదీప నైవేద్యం అవును సార్. అది దేవాదాయ శాఖలో పబ్లిష్ అయి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంటే ఆల్రెడీ పబ్లిష్ అయి ఉంటుంది సార్. అటువంటి వాటికి మాత్రమే ఎక్స్టెండ్ చేస్తున్నారు సార్. ఇక్కడ తాండాలో రెండు టెంపుల్ ఉన్నాయి, వినాయక స్వామి టెంపుల్ ఒకటి, పీకులేటయ్య స్వామి టెంపుల్ ఒకటి, గుండాలో సుంకులమ్మ టెంపుల్ ఒకటి, నాకందొడ్డి ఇలా టెన్ టెంపుల్స్ కు లాస్ట్ ఇయర్ ఆగస్టు లో ప్రపోజల్ పంపించాం సార్. నార్మ్స్ ఫుల్ఫిల్ కానందువల్ల అవి మంజూరు కాలేదు సార్. ఇప్పుడు ఇటీవలనే మన ప్రభుత్వం ఐదు వేలు ఉన్న వారికి పదివేల రూపాయలకు పెంచి ఒకటవ తేదీకి ప్రతి నెల ఆన్లైన్ అకౌంట్ లో ధూపదీప నైవేద్యం ఉన్నటువంటి ఆలయ అర్చక స్వాములకు అందరికీ అమౌంట్ పంపడం అన్నది జరుగుతుంది sir.
Okay okay right right
Thank you sir. Me ద్వారా దేవాదాయ శాఖకు సంబంధించి అన్ని వివరించడం జరిగింది సార్.
okay రైట్.
ధన్యవాదాలు.
వాళ్ళకి ఇంటిమేషన్ లేదా? ఇప్పుడు ఇవన్నీ ఎవరు ఇది చేసేది? రెవెన్యూ సదస్సు హెడ్ ఆఫ్ the boss ఎవరు? తహసీల్దారా? ఈ వక్ఫ్ బోర్డు విషయంలో కూడా కొంచెము మీరు చేసుకో.
ఎకరా గుండాల గుండాల తండ రెండు పీర్ల స్వామి మాండం ఏడున్నర ఎకరా ఉంది. ఆ ఏడున్నర ఎకరా ఏమంటారు అక్కడక్కడ మొత్తం మా ఊరిది ఏడున్నర, గుండాలది ఏడున్నర. అక్కడ మొత్తం ఏమైందంటే అక్కడ ఉన్న రైతులు అక్కడ నుంచి ఆక్యుపై చేసుకున్నారు. ఆక్యుపై చేసుకున్న వాళ్ళు అక్కడ మేము సాగులు కానీ చేసుకోవట్లేదు. ఆ పద్నాలుగు ఎకరాలు మాకు ఏమన్నా ఉంటే తీసివ్వండి.
అంటే ఏ ఊరిది ఆ ఊరికే కావాలని మీరు అడుగుతున్నారా?
గుండాల తండ గుండాల, గుండాలది గుండాల, రెండు పీర్ల మండమే ఇవి.
ఉండాలా అది?
రెండు రెండు ఊర్లో పీర్ల సాములు ఉన్నారు, రెండు ఊర్లో పీర్ల సాములు చేస్తారు.
ఇప్పుడు ఆ వ్యవసాయం అంతా ఎవరు చేస్తున్నారు?
ఆ వ్యవసాయం అంతా ఇప్పుడు ప్రజెంట్ అయితే గుండాల వల్లే చేసుకుంటున్నారు. అక్కడ
డబ్బులు దానికి ఏమైనా ఏలంబాట్లో ఏమైనా డబ్బులు ఉందా?
ఆహా ఏం అటువంటి ఏం లేవు
మరి అది ఎట్లా వాళ్ళకి?
అంటే
అంటే ఆ ఊరు తరఫున ఈ ఊరు తరఫున మాకు కూడా ఈ ఊరికి కేటాయించండి అని మీరు అడుగుతున్నారు.
అవును అవును.
ఓకే, ఈ పాయింట్ రాసుకోండి. ఏమన్నా అట్లా ఆ ఊరిది ఈ ఊరికి సెస్ ఎక్కడ కడుతున్నారు ఏం కథ అంటాం కదా, సెస్ కడతాం కదా, అది ఏ గ్రామం పంచాయతీ తరఫున కడితే ఆ పంచాయతీకే వాళ్ళకి ఇచ్చేటట్లు కొంచెం ఇది ఏర్పరచు. ఏం వినాయక్ అంతేనా? గ్రామం తరఫున రైట్.